నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ సోమవారం కలెక్టరేట్లో మీకోసం నిర్వహించి ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల సంక్షేమం, అభ్యున్నతి కోసం పనిచేసే పారదర్శకత, సమర్థవంతమైన జవాబుదారీ పరిపాలన అందించడం ముఖ్య ఉద్దేశంతో ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు ప్రశాసన్ గావ్ సప్తాహ్ కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా జిల్లాలో వివిధ ప్రభుత్వ శాఖల ద్వారా అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి మరియు పరిష్కరించబడిన ప్రజల సమస్యలకు సంబంధించి సక్సెస్ స్టోరీస్ ఈ నెల ఇరవై ఐదులోగా సమర్పించాలన్నారు. డిఆర్ఓ కె చంద్రశేఖరరావు మాట్లాడుతూ జిల్లా స్థాయిలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక పిజిఆర్ఎస్ చాలా ఎఫెక్టివ్గా నిర్వహిస్తున్నట్లు, అదే మాదిరిగా మండల స్థాయిలో నిర్వహించాలని మండల తహసీల్దార్లకు విసి ద్వారా సూచించారు. మీకోసంలో అర్జీదారులను గౌరవించి సరైన సీటింగ్, తాగునీరు వంటి సౌకర్యాలు కల్పించాలని, వారి సమస్యలు ఓపికతో విని పరిష్కార చర్యలు తీసుకోవాలని తహసీల్దార్లకు సూచించారు. ఈ సమావేశంలో D R O K Chandrasekhararao, K R R C special deputy collector Sridevi, MEPMA P D Saibabu, civil supply D M Padmadevi జేసీతో కలిసి అర్జీలు స్వీకరించగా D S O V Parvathi, I C D S P D Suvarna, housing P D S Venkatrao, T C H S doctor Jayakumar, జిల్లా ట్రెజరీ డిడి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. యువతలో నిబడీకృతమై ఉన్న సృజనాత్మకత వెలికి తీసి వారిలో విజ్ఞానం, వినోదం కలిగించి స్ఫూర్తిని నింపే విధంగా యువ కెరటాలు కార్యక్రమం నిర్వహించాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అన్నారు. యువ కెరటాలు కార్యక్రమం నిర్వహణ ఏర్పాట్లపై విద్యాశాఖ అధికారులతో పాటు ఆయా కళాశాల ప్రిన్సిపాల్స్, పాఠశాలల ప్రధానోపాధ్యాయులతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడు, నాలుగు తేదీలలో స్థానిక హిందూ కళాశాలలో యువ కెరటాలు కార్యక్రమం నిర్వహించాలని, మూడవ తేదీ పాఠశాలల విద్యార్థులకు, నాలుగవ తేదీ కళాశాలల స్థాయి విద్యార్థులకు వివిధ అంశాల్లో పోటీలు నిర్వహించాలన్నారు. పోలీసు శాఖ ద్వారా ఆయుధ ప్రదర్శన, ఇస్రో, ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ, విపత్తు నిర్వహణ, డ్రోన్స్, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఎంఎస్ఎంఈ వంటి అంశాలలో అవగాహన, విజ్ఞానం కలిగించేందుకు స్టాల్స్ ఏర్పాటు చేయాలన్నారు. దూరంగా ఉన్న రూరల్ పాఠశాలల విద్యార్థులకు బస్సులు ఏర్పాటు చేసి రవాణా సౌకర్యం కల్పించే ఏర్పాట్లు చేయాలన్నారు. ఈవెంట్ ఏర్పాట్లపై కమిటీ ఏర్పాటు చేయాలని డీఓకు సూచించారు.
ఈవెంట్ సమన్వయకర్త ఆనంద్ మాట్లాడుతూ ప్రారంభ, ముగింపు కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుటకు ప్రముఖులను ఆహ్వానించనున్నట్లు తెలిపారు. A S P V V Naidu, D R O K Chandrasekhararao, Bandar R T O K Swathi, MEPMA P D P Saibabu, D O K Vijaya Ramarao, జిల్లా వొకేషనల్ విద్యాధికారి సాల్మన్, జెడ్పీ సీఈఓ కన్నమనాయుడు తదితరులు పాల్గొన్నారు. బ్రహ్మపురం మున్సిపల్ పార్కు వద్ద గేటు విరిగి ఆడుకుంటున్న తన కుమారుడి ప్రాణం తీసిన సంఘటనపై సమగ్ర విచారణ జరిపించి ఇందుకు బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని, తమ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలని వడ్డీ నాగలక్ష్మి డిమాండ్ చేశారు. సోమవారం కలెక్టరేట్ వద్ద కన్నీరు మున్నీరే మీడియాతో నాగలక్ష్మి మాట్లాడారు. తన ఏడేళ్ల కుమారుడు దినేష్ కుమార్ మున్సిపల్ పార్కు వద్ద ఆడుకుంటుండగా గేటు విరిగి మీద పడిందని, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లిన వెంటనే మృతి చెందాడని, దీనిపై సమగ్ర విచారణ జరిపించాలని చాలా కాలంగా అడుగుతున్నామని, అయినా అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. తన భర్త లక్ష్మీకాంత్ డ్రైవర్గా పనిచేస్తున్నాడని, పేద కుటుంబానికి చెందిన తమను అధికారులు ఆదుకోవాలని నాగలక్ష్మి డిమాండ్ చేశారు. దినేష్ కుమార్ జవహర్ పబ్లిక్ స్కూల్లో ఎల్కేజీ చదువుతున్నాడన్నారు. మానవతా దృక్పథంతో తన కుటుంబాన్ని ఆదుకోవాలని వలందపాలెంకు చెందిన నాగలక్ష్మి కోరారు. గూడూరు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం సోమవారం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా ఎంపీపీ సంగా మధుసూదనరావు ఆధ్వర్యంలో భవిష్యత్తులో జరగబోయే పలు అభివృద్ధి కార్యక్రమాలు, వివిధ అంశాలపై విస్తృత స్థాయి సమీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో vice M P P Pichuka Gangadhararao, D C chairman Pothanaswamy, incharge M D O B Rajeswari, deputy tahsildar Sai, వివిధ గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచ్లు, అధికారులు పాల్గొన్నారు. గూడూరు డిసి చైర్మన్గా ఎన్నికైన మండల టీడీపీ అధ్యక్షుడు పోతనస్వామిని సోమవారం మండల పరిధిలోని రామరాజుపాలెం గ్రామ టీడీపీ నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి గోపీ నాగబాబు, రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి ఎన్ఏ బేగ్, బొర్రా శ్రీను, పరసా శ్రీనివాసరావు, పేరే సాంబశివరావు, వెంకన్నబాబు, గంజాల గోపి, పేరుబోయిన రామారావు, పరసా వాకాలయ్య, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. పేదల బియ్యాన్ని బొక్కి తప్పించుకు తిరుగుతున్న పేర్ని నానిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ధ్వజమెత్తారు. సోమవారం మున్సిపల్ పార్కు వద్ద కొల్లు రవీంద్ర, కొనకళ్ల నారాయణరావు మీడియాతో మాట్లాడారు. సొంత గోదాములో ఐదు వేల బస్తాల బియ్యం మాయమైతే తనకు తెలియదని పేర్ని నాని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. తప్పు చేయకుంటే ఎందుకు తప్పించుకు తిరుగుతున్నారో సమాధానం చెప్పాలన్నారు.
పేర్ని నాని గోదాములో మాయమైన బియ్యంపై పూర్తి విచారణ జరిపిస్తామని, ఎంతమంది దోషులున్నా అందరినీ శిక్షించి తీరతామన్నారు. స్క్వాష్ పిటిషన్ వేసి తప్పించుకోవాలని చూస్తున్నారని, అడగకుండానే కోటి డెబ్బై లక్షలు ఎందుకు కట్టారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. డబ్బు చెల్లించడమంటే దొంగతనాన్ని అంగీకరించినట్లేనన్నారు. ఐదు వేలకు పైగా బస్తాలు మాయమైతే తెలియకుండా జరిగిందా? కాకినాడ పోర్టు ద్వారా జరిగిన బియ్యం అక్రమ రవాణా గుట్టు మొత్తాన్ని బయటపెడతామన్నారు. ముందే లెటర్ ఇచ్చానని చెప్పుకునేందుకు పేర్ని నాని సిగ్గుపడాలని, విజిలెన్స్ అధికారులు పరిశీలన కోసం వెళ్తే తాళం వేసి పారిపోయి అప్పటికప్పుడు హడావుడిగా లేఖ రాశారన్నారు. తూకంలో తేడా వస్తే ఒకటి లేదా రెండు క్వింటాళ్ల తేడా వస్తుందని, రెండు వందల టన్నులు తేడా ఎలా వస్తుందని నిలదీశారు. ఇంట్లో మహిళల్ని కూడా రోడ్డున పడేసిన విధానం చూస్తుంటే సిగ్గేస్తోందన్నారు. రాష్ట్ర ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ, పేర్ని నాని గోదాము నిర్మాణమే అవినీతి సొమ్ముతో జరిగిందని, అధికారుల్ని అడ్డం పెట్టుకుని ఉపాధి హామీ నిధుల్ని దుర్వినియోగం చేసి మట్టి తరలించుకున్నారన్నారు. అవినీతికి సహకరించిన అధికారుల్ని కాపాడుకోవాలని ప్రయత్నిస్తున్నారని, మెడికల్ కాలేజీ పేరుతో చేసిన దోపిడీని కాగ్ తమ నివేదికలో పేర్కొందన్నారు. అధికారం ఉందని అడ్డగోలుగా దోచుకుని ఇప్పుడు తప్పించుకోవాలనుకుంటే కుదరదన్నారు. పేర్ని నాని ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా వదిలే ప్రసక్తే లేదన్నారు. దోపిడీలను బట్టబయలు చేసి ప్రజాకోర్టులో దోషిగా నిలబడతామన్నారు. machilipatnam బుట్టాయపేటలోని దత్తాశ్రమంలో సోమవారం వైభవంగా అనఘావ్రతం జరిగింది. అర్చకులు విజయకుమార్, రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ వ్రతంలో మూడు వందల మంది భక్తులు పాల్గొన్నారు. అనంతరం అన్నసమారాధన జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు. తెలుగుజాతి గర్వించదగిన రాజనీతిజ్ఞుడు మాజీ ప్రధాని పివి నరసింహారావు అని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సోమవారం మాజీ ప్రధాని పివి నరసింహారావు ఇరవయ్యవ వర్ధంతి సందర్భంగా పట్టణంలోని పివి నరసింహారావు విగ్రహానికి మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ నేటి రాజకీయ నాయకులకు మాజీ ప్రధాని పివి నరసింహారావు ఆదర్శనీయుడన్నారు. భారత ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం కాకుండా వ్యవస్థ స్థిరంగా ఉండేందుకు ఆయన చేసిన కృషి మహోన్నతమైందన్నారు. తెలుగువారు ప్రధానమంత్రి అవుతారని ఆనాడు నంద్యాల పార్లమెంటులో తెలుగుదేశం పార్టీ పోటీ పెట్టకుండా పివి నరసింహారావు గెలుపుకు కృషి చేసిందని గుర్తుచేశారు. ప్రతి సంవత్సరం పివి నరసింహారావు జయంతి, వర్ధంతి కార్యక్రమాలను నిర్వహిస్తూ పివి నరసింహారావు జీవిత విశేషాలను భావితరాలకు తెలియచేసేలా కృషి చేస్తున్న బ్రాహ్మణ సంఘ నాయకుడు పివి ఫణికుమార్ కృషి అభినందనీయమన్నారు.
రాష్ట్ర ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ ప్రధానమంత్రిగా క్షీణదశలో ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచారన్నారు. నూతన ఆర్థిక పారిశ్రామిక విధానం రూపొందించి అమలు జరిపి ఆర్థిక సరళీకరణకు దేశానికి పునాదులు వేసిన మహనీయుడన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన machilipatnam నగర అధ్యక్షుడు గడ్డం రాజు, బీజేపీ నాయకులు ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, సూరిశెట్టి హరికృష్ణ, టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, రాష్ట్ర Aryavysya corporation director Motamarri Venkata Baba Prasad, T D P నగర అధ్యక్షుడు ఎన్డి ఇలియాస్ పాషా, కార్పొరేటర్ మరకాని సమతాకీర్తి, తెలుగు మహిళలు లంకిశెట్టి నీరజ, కరెడ్ల సుశీల, బడుగు ఉమాదేవి, టీడీపీ నాయకులు లంకే నారాయణ ప్రసాద్, గుమ్మడి విద్యాసాగర్, ఫణికుమార్, ఆళ్ల మాధవ, మాదివాడ వెంకట నరసింహారావు, బ్రాహ్మణ సంఘ నాయకులు పిఎస్ ఎస్ఆర్ శర్మ, వింజమూరి శివరాం, మోపత్తి సుబ్రహ్మణ్యం, కాళీపట్నపు రఘు, కానుకొలను ఫణికిరణ్ శర్మ, తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న పెడన పైడమ్మ తల్లి జాతర ఉత్సవాలలో భాగంగా సోమవారం రాత్రి కన్నుల పండుగగా అమ్మవారి తెప్పోత్సవం నిర్వహించారు. ఆలయం వెనుక వైపున గల అమ్మవారు వెలసిన చెరువులో ఈ తెప్పోత్సవం నిర్వహించారు. తొలుత పైడమ్మ తల్లిని ఆలయంలో నుంచి మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా పైడమ్మ ఘాట్ వద్దకు తీసుకుని వెళ్లారు. అక్కడ ప్రత్యేకంగా అలంకరించిన హంసవాహనంపై ఆమెను అధిరోహింపచేసి తెప్పోత్సవం నిర్వహించారు. త్రిలోక సంచారానికి సంకేతంగా అమ్మవారు మూడుసార్లు చెరువులో జలవిహారం చేశారు. పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి ఈ అద్భుత ఘట్టాన్ని కనులారా తిలకించారు. తెప్పోత్సవ సమయంలో భారీ ఎత్తున బాణాసంచా కాల్చారు. జై పైడమ్మ తల్లి, జై జై పైడమ్మ తల్లి అంటూ భక్తులు జయ జయధ్వానాలు చేశారు. ఈ తెప్పోత్సవంలో ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, ఆలయ ఈవో టివివి మోహనరావు, వ్యవస్థాపక ధర్మకర్త తోట రామారావు, ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. పైడమ్మ తల్లిని సోమవారం మున్సిపల్ చైర్పర్సన్ కటకం నాగకుమారి, ఆమె భర్త సీనియర్ కౌన్సిలర్ కటకం ప్రసాద్లు దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కాగా జాతర ఉత్సవాలు సోమవారం పదవ రోజుకు చేరాయి. జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. సిడిబండ్లను కోలాహలంగా ఊరేగించారు. ఉత్సవాలు మంగళవారంతో ముగుస్తాయి. ముగిసిన అనంతరం మంగళవారం రాత్రి అమ్మవారిని పట్టణంలో ఊరేగిస్తారు. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన machilipatnam కోనేరు సెంటర్లో నిర్వహించే అయ్యప్ప స్వామి దివ్య పడిపూజ మహోత్సవాన్ని విజయవంతం చేయాలని మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు కోరారు.
ఇందుకు సంబంధించిన గోడ పత్రికలు, కరపత్రాలను సోమవారం వారు ఆవిష్కరించారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు. యేసుక్రీస్తు బోధించిన ప్రేమ, త్యాగం అందరికీ స్ఫూర్తిదాయకమని జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ పేర్కొన్నారు. జిల్లా పరిషత్ సమావేశపు హాలులో కృష్ణాజిల్లా మైనారిటీ శాఖ ఆధ్వర్యంలో సోమవారం సెమీ క్రిస్మస్ వేడుకలు జరిగాయి. జిల్లా అధికారులు, క్రైస్తవ మతపెద్దలు పాల్గొన్న ఈ కార్యక్రమంలో కొవ్వొత్తులు వెలిగించి గీతాంజలి శర్మ, పాస్టర్ ఐపిసి కరుణకుమార్లు కేకు కట్ చేశారు.